అశేష ప్రజానీకానికి పేరు నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది ఈ సందర్భంగా అనేక విషయాలు మనము మనకు పెద్దల ద్వారా తెలుస్తాయి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలలోనే ఏవైతే ఎన్నికలలో మనం ఇచ్చామో హామీలన్నింటినీ నెరవేర్చి ప్రజలకు చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు ప్రజాశ్రేయస్సు కోసం ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు రోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సంక్షేమ పథకాలు అందాలనేటువంటి దృఢ సంకల్పంతో కృషి చేసి ఈ పదహైదు నెలల్లోనే అనేకమైనటువంటి పథకాలు ఈరోజు ప్రజల వద్దకు చేర్చి ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని చెప్పి ఈ విజయోత్సవం చేసుకోవడం జరుగుతోంది మొట్టమొదట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పింఛను పథకాన్ని మన రాష్టంలో తీసుకురావడం జరిగింది ముప్పై ఐదు రూపాయలతో ఆ రోజు పింఛను ప్రారంభిస్తే నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలతో ప్రారంభించారు కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు కాంగ్రెస్ ఎన్నికల్లో వాటిని రెండు వందల రూపాయలు చేస్తామని చెప్పి ఆ రోజు శుష్క వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలు నెరవేర్చకపోగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు మూడు వేల రూపాయల నుంచి పెన్షన్ ఇవ్వడం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు అందరికీ పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది అదేవిధంగా అనేక రంగాలలో ఈరోజు రాష్ట్రం అభివృద్ది చెందుతోంది దీనికి కేంద్రం సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట అభివృద్దికి ఈరోజు అమరావతి అభివృద్దికి కూడా కట్టుబడి పనిచేస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి దయచేసి వక్తలు సమయాన్ని పాటించాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ప్రాంగణానికి చేరుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ మీరు చూశారు ఇందాక ఇప్పుడే ల్యాండ్ అయింది మరి కొద్ది నిమిషాల్లో వారు కూడా ప్రాంగణానికి చేరుకుంటారు అంత లోపలనే మన జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా మాట్లాడాల్సి ఉంది కాబట్టి దయచేసి సమయాన్ని రెండు నిమిషాలకు మించకుండా మాట్లాడాల్సిందిగా కోరుతూ తర్వాత పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధురారెడ్డి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు అందరికీ నమస్కారం తెలుగు జాతి గౌరవాన్ని ప్రతిష్టాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన అలాగే తెలుగువాడికి ఒక గొప్ప స్థానాన్ని ప్రపంచ చరిత్ర పట్టంలో మనల్లందరినీ నిల్చోబెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీదున్న పెద్దలు వేదిక ముందున్న మన కూటమి నాయకులు కార్యకర్తలు ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఒకవైపు అభివృద్ధి ఇంకోవైపు సంక్షేమాన్ని ఒకే తాటిపై నడిపిస్తూ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని నేను గర్వంగా చెప్పుకుంటాను అభివృద్ధికి అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే ప్రాణంగా భావిస్తూ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకొని ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా చేసి ఇవాళ మనం ఇంత పెద్ద సభ అనంతపురం వేదికగా జరాలంటున్నామంటే అందులో నాకు కూడా మీ అందరితో పాటు కలిసి ఈ పండుగను జరుపుకునే అవకాశం వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాలని తట్టుకొని నిలబడి మన కూటమి ప్రభుత్వం తప్ప వేరే ఏ ప్రభుత్వమో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను నేను నాకు ఇచ్చిన టాపిక్ వచ్చేసి డిఎస్సి ఏ వ్యవస్థ అయినా ఏ